అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, F T P news. ఇప్పుడు మన ఇళ్లలో ఏ ఫంక్షన్లు అయినా సరే, బర్త్డే ఫంక్షన్లు అయినా, పెళ్ళిళ్ళు అయినా సరే, మనం ముందుగా ఆలోచించేది ఫుడ్. మనకు వచ్చిన అతిథులు ఫుడ్ విషయంలో ఫుల్గా సాటిస్ఫాక్షన్ అవ్వాలని మనం గట్టిగా అనుకుంటాం. ఎంత డబ్బైనా ఖర్చు పెడతాం. కానీ మనం ఫుడ్ విషయానికి వచ్చేసరికి the best catering ఎంచుకోవాలి. కొత్త వలస మండలంలోకి వచ్చేసరికి మంగళపాలెంలో అమ్మా సందీప్ క్యాటరింగ్ మాత్రం బ్రహ్మాండంగా రన్ అవుతుందండి. ఈ మధ్యకాలంలో ఏ ఫంక్షన్లకు వెళ్ళినా సరే అమ్మా సందీప్ క్యాటరింగ్ అనే పేరు మాత్రమే వినబడుతుంది. వీళ్ళ యొక్క ప్రత్యేకత ఏదంటే, వంద మంది నుంచి వెయ్యి మంది వరకు, పదివేలైనా సరే, ఎంత క్రౌడ్ ఉన్నా సరే ఫుడ్ విషయంలో క్వాలిటీ కానీ టేస్ట్ కానీ అస్సలు తగ్గేదే ఉండదు. నార్మల్ నుంచి హై రేంజ్ వరకు అన్ని రకాలు వీళ్ళ దగ్గర ఉంటాయి. ఓన్లీ ఫుడ్డే కాదు, డిజర్ట్స్ కాదు, ice creams, cool drinks, starters, మీకు కావాలంటే మొత్తం మీకు మెనూ రకరకాలుగా కావాలన్నా, ఇటు టిఫిన్స్, ఇటు ఫాస్ట్ ఫుడ్, ఇటు మీరు చాలా కొంతమంది చాలా హై రేంజ్లో చేసుకుందాం అనుకుంటారు. హై రేంజ్లో ఏ రేంజ్ అయినా సరే సందీప్ క్యాటరింగ్ ఇవ్వగలదు. అందులో ఎటువంటి మార్పు ఉండదు. ఈ మధ్య కాలంలో వీళ్ళు ఫ్రెండ్స్ పంజాబీ దాబా అని మంగళపాలెం టు దేశపాత్రునిపాలెం మధ్యలో పెట్టారు. మనకి ఎక్కడైతే కార్ వాషింగ్ అనేది ఉంటుంది దేశపాత్రునిపాలెం నుంచి వస్తుండగా, దాని పక్కన ఆనుకొని అమ్మ సందీప్ క్యాటరింగ్ ఫ్రెండ్స్ పంజాబీ దాబా కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ దాబాలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మంచి స్క్రీన్ ఉంటుంది, వెల్ డిజర్ట్స్ ఉంటాయి, మంచి స్టార్టర్స్ ఉంటాయి. ఫ్రెండ్స్తో సరదాగా వెళ్ళి ఎంజాయ్ చేస్తూ కూర్చొని స్క్రీన్ మీద సినిమాలు అవనివ్వండి, మ్యాచ్లు అవనివ్వండి, చూస్తూ చిల్ అవుతూ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా నీట్గా ఉంటుంది. వీళ్ళు అమ్మ సందీప్ క్యాటరింగ్ వారు ఇప్పటికొచ్చి ఎవరైనా విజిట్ చేయకపోయినా, ఫ్రెండ్స్ దాబాని విజిట్ చేయకపోయినా వెంటనే వెళ్ళి విజిట్ చేయండి. ఎలా ఉందో కన్ఫామ్గా కామెంట్ చేయండి. ఇంతకు ముందు ఎవరైనా వెళ్ళినట్లయితే వాళ్ళు కూడా ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్స్ మీ ముందు ఇస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి F T P news. మరిన్ని వివరాలతో మీ ముందుకు వస్తాను.